కొండ పంచాయతీలోని మూలగుంటపాడు టీడీపీ నేత ఇంటి ముందు కారు దహనం అయిన విషయం తెలిసిందే దీనికి వెనుక వైసీపీకి చెందిన వలస పక్షులు కుట్రే కారణమని కొండేపి ఎమ్మెల్యే స్వామి ఆరోపించారు ఈ ఘటనకు సంబంధించి శనివారం ఒక వీడియో విడుదల చేశారు వైసీపీ వలస పక్షులు సొంత నియోజకవర్గాల్లో అమలు చేసిన అరాచకాలు హత్యలకు ప్ర ప్రశాంత కొండలో అమలు చేస్తున్నారని విమర్శించారు సంఘటన యావత్ కొండే ప్రజలను ఒకసారి దిగ్గ్రాంతి గురి చేసింది రాత్రి పన్నెండున్నర గంటల సమయంలో తెలుగుదేశం పార్టీ చెందినటువంటి పార్టీ గిరి ఇంటి ముందున్న కారుని పెట్రోల్ పోసి తగలబెట్టడం ఆ ప్రాంతంలో మూడు పెట్రోల్ చేసిన దొరకటం ఇది రాజకీయంగా ప్రేరేపితమని మేము నమ్ముతా ఉన్నాం గిరి ములగొండపాడులో తన సొంత స్థలంలో ఎన్నికల కోసం పార్టీ కార్యాలయాన్ని అందించారు ఆ రోజు కూడా ఎండిఓను పంపించి ఆఫీస్ ఇక్కడ తీసేమో ఒత్తిడి తీసుకొచ్చారు నిన్న ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం నావిక గెలుపు కోసం విశేషమైన కృషి చేశారు ఈ ప్రశాంతం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కార్లు తగలబెట్టడం విధ్వంసాలు చేయడం వైసీపీ వాళ్ళ కుట్రని మేము భావిస్తూ ఉన్నాం ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థి వలస పక్షులు వాళ్ళ ప్రాంతాల్లో హత్యలు కిడ్నాప్లు చేసిన చరిత్రలు ఉన్నాయి పోలీసులతో కొట్టించడాలు ఆ తర్వాత కేసులు మాఫీ చేయటాలు ఇటువంటి చరిత్రలు ఉన్నాయి దీన్ని మేము రాజకీయ కక్షతో చేసానని మేము భావిస్తా ఉన్నాం జిల్లా ఎస్పీగా దృష్టికి ఈ సంఘటన తీసుకెళ్ళడం జరిగింది వారు ప్రత్యేక బృందాలను పంపించి విచారణ చేయిస్తా ఉన్నారు మేము కూడా ఒకటే చెప్తాను తెలుగుదేశం పార్టీ మొత్తం గిరికి అండగా ఉంటుందని పోలీసులను కూడా నిష్పక్షపాతంగా విచారణ చేసి దోషులు పట్టుకోవాలని తెలియజేసుకుంటూ కార్యకర్తలు అందరూ మనోధైర్యంతో ఉండండి ఎప్పుడూ లేనటువంటి అలజడలని కొత్తగా వచ్చిన వలస పక్షులు వాళ్ళదేముంది వచ్చారు వెళ్ళేరు ఇటువంటి విధ్వంసాలు సృష్టిస్తున్నారు ప్రజలందరూ సంయమనం పాటించాలని పిలుపునిస్తూ ఇది దోషులను పట్టుకునేంత వరకు ఎంతోనైనా మేము పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ ప్రజలు కూడా ధైర్యంగా ఉండాలి అని తెలియజేస్తూ గిరి కుటుంబ సభ్యులకి బంధుమిత్రులకి దాన్ని నేను ధైర్యంగా ఉండాలని తెలియజేస్తా ఉన్నాను